రీతు ఉన్నప్పుడు రీతు లేనప్పుడు అంటే కొంచెం చేంజ్ ఏమైనా కనిపించిందా మీకు?
ఉమ్, కొంచెం కనిపించింది, బెటర్ అయ్యారు ఇప్పుడు డెమోన్ పవన్. ఇదే ముందు నుంచి కంటిన్యూ అయి ఉంటే మేబీ చాలా మంది దాంట్లో టాప్ త్రీలో ఉండేవాళ్ళేమో అని నా ఒపీనియన్.
అంటే రీతు ముందే ఎలిమినేట్ అయ్యి ఉంటే బెటరా, లేదా రీతుతో కనెక్షన్ దూరం పెట్టుకుంటే బెటరా?
ఎవరిని ఎంతలో పెట్టాలని ఉంటే అంత, అంటే ఎవరు ఎంతలో పెట్టాలో అంతలో పెడితే బాగుండేది. అంటే ప్రతి ఒక్కరికి లిమిట్ ఉంటుంది, మనం ఎక్కడి వరకు ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయాలి, ఎక్కడి వరకు వాళ్ళతో గేమింగ్ పరంగా మనకి హెల్ప్ అవుతారు, అన్నీ చూసుకొని ఉండి ఉంటే బాగుండేది.
అలా ఎవరు ఆడారు?
రీతు మీరు అడిగారు కాబట్టి.
నార్మల్ గా ఆ విధంగా ఎవరితో ఎలా ఉండాలి ఏంటి అనేది మెయింటెనెన్స్ ఉండి గేమ్ ఆడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే బిగ్ బాస్ ఎవరున్నారు అట్లా?
ఉమ్. బిగ్ బాస్ లో అలాగైతే భరణి గారు అనిపించారు. సో కొన్ని
భరణి గారు అన్ని బాండింగ్లే అని చెప్పి ఆయనకు పెద్ద బ్రాండ్ అంబాసిడర్ లాగా చేశారు, మరి ఆయన ఎలాగా?
జనాలు సృష్టించడానికి ప్రతి ఒక్కరి మీద ఒక్కొక్కటి సృష్టించారు. భరణి గారి మీద ఒకటి, దివ్య మీద ఒకటి, తనుజ మీద ఒకటి. మనకి రియల్ గా లోపల ఏం జరుగుతుందో మనకి తెలీదు. సో కనిపించడం వరకైతే అంటే బాండింగ్ అనేది, బాండింగ్ పెట్టుకుంటే గేమ్ ఆడలేం, because bond ఆపేస్తుంది. ఇప్పుడు ఫాదర్ అనే బాండ్, సిస్టర్ అనే బాండ్, ఏదో ఒక బాండ్ అన్న ఒపీనియన్.
సో బాండింగ్స్ వల్ల ఇట్లా ఎలిమినేట్ అయిపోతారంట.
Maybe sometimes.
Sanjana గారు మరి ఎలా అనిపించింది?
Sanjana no comments అండి.
ఎందుకు?
ఎందుకు సరిగా ఆడట్లేదా?
సరిగ్గా అంటే ఆ, తను ఇన్ని రోజులు ఉండడానికి కారణం ఫేమ్ వల్ల నేను అనుకుంటున్నా. Because తను ఎక్కువ గొడవలు పెడుతున్నారు.
బిగ్ బాస్ బిగ్ బాసే ఫేమ్ ఫేమ్ అయితే సన్- సంజన వల్ల అని చెప్పి చెప్తున్నారు చాలా.
బిగ్ నేను అదే అంటున్నాను, ఫేమ్ అవ్వడం వల్ల మేబీ ఎక్కువ రోజులు ఉందేమో హౌస్ లో అని నేను అనుకుంటున్నాను.
అంటే ఆట చూసినప్పటికీ ఎలా అనిపించింది సంజన గారు ఓవరాల్ గా?
ఓవరాల్ పర్ఫార్మెన్స్ అంటున్నారా? టాప్ ఫైవ్ లో కంటే టాప్ టెన్ లో ఉండుంటే బాగుండేదేమో అనిపించింది.
టాప్ టెన్.
ఉమ్.
ఒకవేళ ఆమె ఎలిమినేట్ అయితే ఎవరుంటారు ఆ ప్లేస్ లో?
భరణి గారు ఉండేవాళ్ళేమో అని, భరణి ఆర్ దివ్య.
ఓ సూపర్. అంటే సంజన స్టార్టింగ్ లో గుడ్లు కావచ్చు, టాబ్లెట్స్ కానీ ఆమె చేసిన ఫేక్ ఫేక్టింగ్స్ కొన్ని చేసింది కదా, సో దాని వల్ల కూడా ఆమె కంటెంట్ ఇచ్చింది బాగానే ఉండొచ్చు అని చెప్పి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. అందు అందుకే అంటున్నా, కంటెంట్ ఇచ్చింది, ఫేమ్ అయింది, సో అందుకే లోపల ఉంది అని నా ఒపీనియన్.
అది కరెక్ట్ కంటెంట్ కాదు, ఎలిమినేట్ అవ్వాలని మీరు అంటున్నారా?
ఇమానుయల్ ఎలా అనిపించింది? ఇమానుయల్ ఉన్నాడు కదా.
ఇమాన్యుయల్ గారు ఫుల్ ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. లాస్ట్ వరకు ఉంటారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. మేబీ టాప్ వన్ లో ఉంటే అందరూ చాలా చాలా హ్యాపీ ఉంటారు. మేబీ కప్ వస్తే రావచ్చు అన్న ఒపీనియన్ అయితే ఉంది.
అంటే ఇమానుయల్ వచ్చేసి అంటే మదర్ సెంటిమెంట్ వల్ల డౌన్ అయ్యాడా లేకపోతే ఎక్కడ డౌన్ అయ్యాడు? ఈ మధ్య చాలా డౌన్ అయిపోయాడు కదా.
డౌన్ అవ్వటం అనేది ఏం లేదండి. కొన్ని కొన్ని సార్లు టఫ్ కాంపిటీషన్ మనం ఇవ్వలేం. మేబీ చాలా రీజన్స్ ఉంటాయి, హెల్త్ రీజన్ అవ్వచ్చు, లేకపోతే చాలా రీజన్స్ వల్ల తనైతే ఎక్కడ డౌన్ ఉన్నట్టు నాకు అనిపించలేదు. ఆ, మనకు కావాల్సింది ఏంటి ఎంటర్టైన్మెంట్, అదైతే ఫుల్ ఆన్ ఇస్తున్నారు, పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, టాస్క్లు ఆడుతున్నారు, అన్నీ చేస్తున్నారు.
బట్ అన్నిట్లో ఉన్న ఆయన ఎందుకు ఓటింగ్ లో తక్కువ ఉన్నాడు?
ఓటింగ్ లో తక్కువ ఉన్నారంటే అది తెలియదండి, కానీ
అంటే బిగ్ బాస్ తప్పిదమా లేక ఓట్లు వేసే వాళ్ళ తప్పిదమా? అంటే కామెడియన్ అనుకోని వేయట్లేదా ఏంటి?
మేబీ అదే ఒక రీజన్ ఉండొచ్చు. కమీడియన్ ఈయనేం ఆడతారులే ఇప్పటివరకు ఉన్న సెలబ్రిటీ కదా,
అంటే ఒక సెలబ్రిటీ కూడా ఆయన, సెలబ్రిటీ కదా, అయినా కూడా ఎందుకు అంత తక్కువ వచ్చింది అనేది ఒకటి.
తక్కువ నాకైతే బాగానే ఉంది. ఇమాన్యుయల్ కి మంచి మంచి ఫ్యాన్ ఆర్మీస్ ఉన్నాయి, ఫ్యాన్ పేజెస్ ఉన్నాయి అని అయితే విన్నాను. తక్కువైనట్టు నాకు అనిపించలేదు. ఆయన కళ్యాణ్కి పోటీగా ఉన్నారు అంటే అఫ్ కోర్స్ బాగా కాంపిటీషన్ ఇచ్చినట్టే కదా.
అంటే కళ్యాణ్ సోనియా కళ్యాణ్ తనుజ ఉన్నారు కదా ఇప్పుడు టాప్ లో, అందుకే ఇమానుయల్ ఎందుకు లేరు అనేది ఒకటి.
హ్మ్, హ్మ్. ఇమాన్యుయల్ కూడా ఉన్నారండి. జనాలు అనేది చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. నేనే చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను, ముగ్గురులో ఎవరు వస్తుంది ఎవరు వస్తారు అని. తను తనుజ చూసుకుంటే హౌస్ అందరినీ చాలా బాగా చూసుకుంటుంది, కుకింగ్ చేస్తుంది, అందరితో మంచి బాండ్ ఉంది, బాగా ఆడుతుంది. కళ్యాణ్ వచ్చేసరికి మంచిగా గేమ్స్ ఆడతారు, పర్ఫార్మెన్స్ ఇస్తా, అంటే యాజ్ అన్ ఆర్ట్ అంటే నోన్ ఫేస్ కాదు కాబట్టి మేబీ అంత రీచ్ రాలేదేమో. ఇమాన్యుయల్ అయితే అన్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారు, గేమ్స్ ఆడతారు, అన్నీ చూసుకుంటారు. సో వీళ్ళ ముగ్గురులో అయితే అందరికీ.